హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
యువ నిర్మాత నాగ వంశీ ప్రస్తుతం విజయ్ జననాయగన్ సినిమా హక్కుల కోసం ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రభాస్ రాజా సాబ్తో సంక్రాంతికి పోటీపడే అవకాశముంది. ఈ భారీ పోటీలో వంశీ తీసుకునే నిర్ణయం ఫలితం ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఒక ఆలోచనను నమ్మి సినిమా తీయడమనేది మామూలు విషయం కాదు. అది భారీ రిస్క్. ఎందుకంటే మనకు నచ్చే ఆలోచన పది మందికి నచ్చుతుంది అని గ్యారంటీ లేదు. ఏ సినిమా ఎప్పుడు హిట్టవుతుందో ఎవరూ చెప్పలేరు. అది ఎవరికీ తెలియదు కూడా. ఒకవేళ అదే తెలిస్తే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అన్ని సూపర్ హిట్ సినిమాలే వస్తాయి. కొన్ని సినిమాలు బలంగా నమ్మి చేస్తుంటారు కొందరు నిర్మాతలు. కానీ ఆ సినిమాలు బెడిసి కొడుతుంటాయి. ఈ మధ్యకాలంలో యంగ్ ప్రొడ్యూసర్ నాగ వంశీకి ఇలాంటి అనుభవాలు ఎదురయ్యాయి. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన కింగ్డమ్ సినిమా ఊహించని స్థాయి సక్సెస్ అందుకోలేకపోయింది. ఈ సినిమా విషయంలో మంచి కాన్ఫిడెంట్గా కనిపించేవారు వంశీ. సినిమా రిలీజ్కి ముందు కూడా ఈ సినిమా విషయంలో ఎటువంటి క్వశ్చన్స్ మీరు పెట్టుకుని వచ్చినా కూడా వాటన్నిటికీ నేను సమాధానం ఇస్తాను అనే రేంజ్లో మాట్లాడారు. కింగ్డమ్ సినిమా పరిస్థితి అటు ఉంచితే ఎన్నో అంచనాలతో తెలుగు ప్రేక్షకులు ముందుకు తీసుకువచ్చిన వార్ రెండు సినిమా కూడా ఊహించిన సక్సెస్ ఇవ్వలేదు. సినిమాలను నిర్మించడం మాత్రమే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని సినిమాలను డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తుంటాడు నాగ వంశీ. గతంలో లియో దేవరవార్ వంటి ఎన్నో సినిమాలను డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఇప్పుడు తాజాగా హెచ్ వినోద్ దర్శకత్వంలో ఇళయ దళపతి విజయ్ నటిస్తున్న జననాయగన్ సినిమా హక్కులను కొనే ప్రయత్నంలో ఉన్నారట. రెండు రాష్ట్రాల్లోనూ ఈ సినిమాను డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కేవీఎన్ ప్రొడక్షన్స్తో నాగ వంశీ చర్చలు జరుపుతున్నారు. దీనికి సంబంధించిన డీల్ మరో వారంలో పూర్తికానున్నట్లు సమాచారం వినిపిస్తుంది. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న రాజా సాబ్ సినిమా సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. ఈ సినిమా జనవరి తొమ్మిదిన విడుదలవుతుంది. అదే రోజు కూడా జననాయగన్ సినిమా విడుదల కానుంది. ప్రభాస్ వంటి స్టార్ హీరో సినిమాతో పాటు ఈ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో వంశీ రిలీజ్ చేయడం అంటే రిస్క్ అని చెప్పాలి. మరోవైపు తమిళ్లో మాత్రం ప్రభాస్ సినిమాను ఒక రోజు లేటుగా విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. ఒకవేళ నాగ వంశీ హక్కులు కొంటే అటువంటి నిర్ణయాన్ని ఇక్కడ కూడా తీసుకుంటాడేమో చూడాలి. అలానే నాగ వంశీ నిర్మిస్తున్న అనగనగా ఒక రాజు సినిమా కూడా సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున విడుదల కానుంది. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే నవీన్ పోలిశెట్టి తెలుగులో హ్యాట్రిక్ హిట్ సాధించుకున్నాడు. నవీన్ సినిమా అంటే ఖచ్చితంగా బావుంటుంది అని అందరికీ ఒక స్థాయి నమ్మకం వచ్చేసింది. నూట యాభై ఎనిమిది మెగాస్టార్ సినిమా ముహూర్తం క్యాన్సిలా సెంటిమెంట్ కోసమే వెయిటింగ్. ప్రభాస్ వంటి స్టార్ హీరోతో పోటీ పడటం నాగ వంశీకి భారీ రిస్క్ అని చెప్పాలి. అయినప్పటికీ ఆయన ఈ నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో ఈ పోటీ ఎలాంటి ఫలితాలను ఇస్తుందో చూడాలి.